అర్ధరాత్రి ఇంట్లోంచి వెళ్లిపోతున్న సుమిత్రను ఆపి దాసుతో నిజం చెప్పించిన కార్తీక్. ఇంటికి తిరిగి వెళ్లి జ్యోత్స్న పారిజాతానికి దిమ్మ తిరిగే షాకిచ్చిన సుమిత్ర. ఎందుకు అర్ధరాత్రి ఇంట్లోంచి వెళ్లిపోవాలని సుమిత్ర ఎందుకు అనుకుంది? మరి దాసుతో కార్తీక్ ఎందుకు నిజం చెప్పించాల్సి వచ్చింది? మరి ఇంటికి తిరిగి వెళ్ళినటువంటి సుమిత్ర ఏ విధంగా జ్యోత్స్న పారిజాతానికి షాక్ ఇచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నా వసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక స్పృహలోకి వచ్చినటువంటి సుమిత్ర నేను ఎక్కడున్నాను, ఎవరింట్లో ఉన్నాను అనుకుంటూ తనున్న గదిలోంచి బయటకు వచ్చి చూసి ఇది కాంచన వదిన వాళ్ల ఇల్లు అని చెప్పని అనుకుంటూ దీప నన్ను ఇక్కడికి తీసుకొచ్చిందంటే ఖచ్చితంగా ఈ పాటికి మా ఇంట్లో వాళ్ళందరికీ నేను ఇక్కడున్నానని తెలిసిపోయి ఉంటుంది అనుకుంటూ వెళ్ళిపోతున్న సుమిత్రను చెయ్యి పట్టుకుని ఆపుతుంది ఇక శౌర్య. ఏంటమ్మమ్మా వెళ్ళిపోతావా అని అంటే నన్ను వెళ్ళనివ్వే, నీకోసం మళ్ళీ వస్తాను అని అంటుంది. ఈలోపు దీప ఎదురుగా వచ్చి నిలబడి మీరెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అని అనేసరికి ఎందుకు, నేను నీకు చెప్పినా సరే నువ్వు నా మాటను లెక్క చేయకుండా ఇంట్లో వాళ్ళకి నేను ఇక్కడున్నానని చెప్పావు కదా అంటే మాకు తప్ప ఇంకెవరికీ తెలీదు, చెప్పను కూడా చెప్పం అనగానే కార్తీక్ ఏడి అంటుంది. ఈలోపు కాంచన కూడా వస్తుంది. కార్తీక్ డ్యూటీకి వెళ్ళాడు అని చెప్పని అంటే వాడు చెప్పే ఉంటాడుగా అంటే చెప్పరుదినా, ఎందుకంటే దీప చెప్పింది నువ్వెక్కడున్న విషయం ఎవరికీ తెలియకూడదు అని చెప్పి. చెప్పరు, ఎవరూ చెప్పరు అని చెప్పని నీకు నేను మాటిస్తున్నాను వదినా, నువ్వు ఇక్కడున్న విషయం ఎవరికీ తెలియనివ్వను. దీప వెళ్ళి తలుపై, మళ్ళీ మా అన్నయ్య గబుక్కుని వచ్చినా వస్తాడు అని అంటుంది. అలా మొత్తం మీద సుమిత్రను కన్విన్స్ చేసే ప్రయత్నం మొదలు పెడతారు. ఇక అలా కన్విన్స్ చేసే క్రమంలో సుమిత్ర మాటలు విని కాంచన దీప బాధపడతారు. భర్త మనసులో స్థానం లేనటువంటి ఆడదానికి ఆ ఇంట్లో స్థానం ఎక్కడి నుంచి తెచ్చి ఉంటుంది? నేను నా భర్తకు వ్యతిరేకంగా నా మామగారికి చెప్పకుండా ఇంట్లోంచి గడప బయట కాలు పెట్టి తప్పు చేశాను. ఇక మళ్ళీ తిరిగి ఆ ఇంట్లోకి వెళ్లే అర్హత నాకు లేదు. కాబట్టి నన్ను ఇక్కడ ఉంచి మీరిబ్బంది పడి నన్ను ఇబ్బంది పెట్టొద్దు, నేను ఎటొకటి వెళ్ళిపోతాను, దయచేసి నన్ను వదిలేయండి అంటూ ఉంటుంది సుమిత్ర. సుమిత్ర మాటలకు కాంచన ఇంకా దీప ఇద్దరూ కూడా చాలాసేపు కన్విన్స్ చేస్తారు. ఎవరికీ తెలియనివ్వం, జాగ్రత్తగా చూసుకుంటాం, మీరు కంగారు పడొద్దు అని చెప్పి మొత్తం మీద మాట్లాడిన తర్వాత ఇక ఇట్నుంచి సుమిత్ర అయితే ఆఖరికి కన్విన్స్ అవుతుంది. కన్విన్స్ అయినటువంటి సుమిత్రకు మనసంతా కూడా కలతగానే ఉంటుంది. ఏమాత్రం పసిగట్టినా ఇబ్బంది అవుతుంది అని చెప్పని అనుకుంటూ ఉంటుంది ఇక సుమిత్ర అయితే.
ఇక అందరూ కూడా పడుకుని నిద్రపోతారు. ఈలోపు ఇక్కడేం జరుగుతుందంటే దశరథ్కి సుమిత్రకి ఏదో అయ్యిందనే కంగారుతోటి సుమిత్ర అని అరిచేసరికి, నువ్వు కంగారు పడకు మావయ్య, నేను చెప్పాను కదా అత్తయ్య ఎక్కడున్నా క్షేమంగా ఉంటుందని అంటే, బావ ఇంత గట్టిగా చెప్తున్నాడంటే అమ్మ ఎక్కడుందో బావకి తెలుసనమాట అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక శివనారాయణ కార్తీక్ చెప్పిన మాట నమ్మరా అని చెప్పి కొడుకుని మందలిస్తాడు. దాంతోపాటు భార్యాభర్తలంటే చెరిసగం, మనలో ఒక సగం వెళ్ళిపోయాకే ఆ సగం విలువ తెలుస్తుంది అని చెప్పని కొడుక్కి చెప్పుకుంటాడు. ఇక అంతా స్తబ్దుగా ఉంటుంది. అర్ధరాత్రి దీప కార్తీక్ ఇద్దరూ కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. బయట కూర్చుని మాట్లాడుకుంటున్న వాళ్లకు ఎవరో చీకట్లో కదులుతున్నట్టు అనిపిస్తుంది. ఎవరా అని చెప్పి చూస్తే సుమిత్ర వెళ్లిపోతూ ఉంటుంది. సుమిత్రని గబగబా కార్తీక్ పరిగెత్తుకుంటూ వెళ్లి ఆపుతాడు. ఏంటత్తా ఇది, ఎక్కడికి వెళ్తున్నావు అని అంటే, నన్ను వెళ్ళనివ్వరా, నా మనసు అస్సలు అంగీకరించటం లేదు అని అనేసరికి, ఎందుకు అంటే నా శత్రువు ఇంట్లో నేను తలదాచుకోవటం ఏమిట్రా అంటుంది. ఎవరత్తా నీకు శత్రువు, ఎవరు నీకు ఎందుకు శత్రువయ్యారు చెప్పు అని అంటే, నా కూతుర్ని చంపాలనుకుంది, నా భర్తని చంపాలనుకుంది, అలాంటి ఈ మనిషి ఇంట్లో నేనుండడమేంట్రా అని అంటుంది. అత్త నీకొక విషయం చెప్తాను. ఒకవేళ నువ్వు ఇదే స్థితిలో ఉండి జ్యోత్స్న నిన్ను తన ఇంట్లో ఉంచుకుందనుకో, అప్పుడేమనేదానివి అని అంటే, నా కూతురింట్లో నేనున్నాను అనేదాన్ని అనగానే, అయితే నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావో ఏంటో నీకే తెలిసేలా చేస్తాను. నువ్విక్కడి నుంచి కదలకుండా ఉండడానికి నీకు తెలియాల్సిన కొన్ని విషయాలను తెలియజేస్తాను అంటాడు. ఏం మాట్లాడుతున్నావురా కార్తీక్, నాకు అసలు ఏం అర్థం కావట్లేదు అంటూ సుమిత్ర అనేసరికి, అవునత్తా నీకు అర్థం కాదు, ఎందుకంటే నువ్వు తీసుకుంటున్న నిర్ణయాలు అలాంటివి, చెప్తానుండు అని చెప్పేసేసి ఇక కార్తీక్ వెంటనే దాస్కి కాల్ చేస్తాడు. చేసేసరికి ఏంటల్లుడు అని చెప్పి దాస్ అంటాడు. మావయ్య అర్జెంటుగా నువ్వు ఇంటికి రా అని చెప్పి చెప్తాడు. ఎందుకురా, ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు, మీ మావయ్యని రమ్మని చెప్పి ఎందుకు ఫోన్ చేశావు అంటుంది సుమిత్ర. నేను రమ్మన్నది మామయ్యని కాదు, దాస్ మావయ్యని అని చెప్పానంటే, దాసునా, ఇప్పుడు దాస్ ఎందుకు ఇక్కడికి, దాసు చూసినా ప్రమాదమే, అత్తయ్య గారికి చెప్తాడు అనగానే, మీ అత్తగారు మీ మనవరా మీ కూతురు గారు వేరు, దాస్ మామయ్య వేరు అని చెప్పని అంటాడు కార్తీక్. ఇక ఫోన్ చేసిన కాసేపటికే దాసు ఇక్కడికి వస్తాడు. అలా బయలుదేరుతున్నటువంటి దాసుని కూడా శ్రీధర్ ఆపి ప్రశ్నిస్తే, కొంచెం పనుంది బావా వచ్చేస్తానని చెప్పి చెప్తాడు. ఈ టైంలో దాస్ ఎక్కడికి వెళ్తున్నాడు అని శ్రీధర్కి కూడా అనుమానం వస్తుంది. ఇక ఈలోపు ఇక్కడికి వచ్చినటువంటి దాసు, చెప్పలుడు ఏమైంది సడన్ గా రమ్మన్నావేంటి, దీపక్ అంతా బానే ఉంది కదా అంటే, నీకెంతసేపు దీప గురించి తప్ప ఇంకేం ఉండదా మావయ్య అని అనేసరికి, ఇంకే ఉంటుందిరా, ఆ ఇంటి వారసురాల్ని ఆ ఇంటికి చేర్చితే నాకున్నటువంటి భారం దిగిపోతుంది. ఇక ఆ తర్వాత నా కూతురు జ్యోత్స్న ఏమైపోయినా నాకు అనవసరం. కాశీ సంగతి ఇక ఎలాగూ బావ చూసుకుంటాడు, నాకు ఆ ధైర్యం ఉంది అని చెప్పని అంటాడు. సుమిత్ర అదంతా పక్కన నిలబడి వింటూ ఉంటుంది. షాక్ అయిపోతుంది కూడా. ఏంట్రా కార్తీక్, దేనికి రమ్మన్నావు? ఏంటలుడు దేనికి రమ్మన్నావు అంటే, ఏం లేదు మావయ్య, నువ్వు అంటున్నట్టు దీపని తన వాళ్లతో కలపాలి అని చెప్పని అంటున్నావు, కానీ తన వాళ్ళెవరో నీకు తెలుసా అని అంటే, అదేంటల్లుడు నీకు కూడా తెలుసు కదా అని అనేసరికి, నాకు తెలుసా లేదా అనేది పక్కన పెట్టేయి మావయ్య, నీకు తెలుసా అని అనగానే నాకెందుకు తెలీదు, తన స్థానంలో ఉండాల్సినటువంటి జ్యోత్స్న తన స్థానంలో ఉండకుండా దీపస్థానంలోకి వెళ్లి ఆ ఇంటికి మహారాణిలా ఏలుతోంది. అసలు నిజం తనకి తెలిసినా కూడా తను అక్కడే పీట వేసు కూర్చుంది. ఇంకా చెప్పాలంటే ఆ స్థానాన్ని అసలు వాళ్ళొచ్చి భర్తీ చెయ్యకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ దీపను చంపటానికి ఎన్నో ప్రయత్నాలు చేసింది. తెలియని విషయం ఏముందల్లుడు, ఖచ్చితంగా ఏదో ఒక రోజుకి నేను బ్రతికున్నది కూడా అందుకోసమే అనుకుంటున్నాను. దీపే ఆ ఇంటి వారసురాలని, జ్యోత్స్న నా కన్న కూతురని, మా అమ్మ చేసిన పని వల్ల దీప ఈ రకంగా ఇబ్బందులు పడాల్సొస్తోందని, జ్యోత్స్న ఆ ఇంటికి మహారాణిలా ఉంటోందని నిజం బయట పెట్టకుండా అయితే నేను చచ్చిపోనలుడు. ఎందుకంటే ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తున్నాను, కేవలం భగవంతుడు నన్ను అందుకోసమే బ్రతికించాడని నేను నమ్ముతాను అని అంటాడు. దాంతో సుమిత్ర చీకట్లోంచి బయటకొచ్చి ఏం మాట్లాడుతున్నావు దాసు అంటుంది. వదినా మీరు ఇక్కడ అంటాడు దాసు. చెప్పు దాసు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మీ అమ్మ చేసిన పనేంటి? జ్యోత్స్న నా కూతురు కాకపోవడం ఏంటి? నీ కూతురేంటి? దీప ఈ కష్టాలు పడ్డానికి జ్యోత్స్నకి సంబంధం ఏంటి అంటుంది. దాంతో ఇక దాసు జరిగింది మొత్తం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చెప్తూ ఉంటాడు. అసలు నిజం తెలిసిన తర్వాత జ్యోత్స్న ప్రవర్తించిన తీరు గురించి కూడా చెప్తాడు. ఇంకా చెప్పాలంటే నేను తన కన్న తండ్రినని తెలిసి కూడా ఈ రహస్యం ఎక్కడ బయట పెడతానోనని నన్ను చంపాలని చూసింది అనే విషయాన్ని కూడా చెప్తాడు. దాంతో ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతుంది. ఏంటి దాసు, నువ్వు మాట్లాడుతోంది నిజమా అని అంటే, అవును దినా, అబద్ధమాడాల్సిన అవసరం నాకేంటి చెప్పు. ఇందులో అబద్ధం ఆడటం వల్ల నాకు వచ్చేదేమైనా ఉందా? లేదు కదా. దీప వెళ్ళి నీ కూతురి స్థానంలో ఉంటే నాకేమైనా ఒరుగుతుందా? నా కన్న కూతురు తను ఉండకూడని స్థానంలో ఉండి అందరినీ బాధ పెడుతోంది. ఒక రకంగా చెప్పాలంటే జ్యోత్స్న మెంటాలిటీకి అవసరం అనుకుంటే, అడ్డు అనుకుంటే నిన్ను, అన్నయ్యను, ఇంకా శివనారాయణ గారిని కూడా అడ్డు తొలగించుకుంటుంది. అలాంటి క్రూరమైన మనస్తత్వం కలిగిన మనిషి అని అంటూ ఉండేసరికి ఒక్కసారిగా జరిగిన మొత్తం గుర్తు తెచ్చుకుంటుంది సుమిత్ర.
జరిగిన ప్రతి దాంట్లో జ్యోత్స్న తప్పుంటుందొదినా, కానీ ఆ తప్పుని దీపం మీదకి నెడుతుంది. నువ్వు ఆలోచించుకుని చూడు, ప్రతి దాంట్లోనూ అంతే. ఇంకా కార్తీక్ ప్రయత్నిస్తున్న ప్రకారం అన్నయ్యని ఎవరు రివాల్వర్తో షూట్ చేశారనేది ఒక్కటి బయట పెడితే జ్యోత్స్న నిజస్వరూపం నీకు అర్థమవుతుంది అంటాడు. నాకు చాలా వరకు అర్థమైంది దాసు, ఇప్పుడే నేను నా ఇంటికి వెళతాను అంటుంది. ఇప్పుడు కాదత్తా, పొద్దున్నే తీసుకెళ్తానని కార్తీక్ ఇక ఉదయాన్నే సుమిత్రను తీసుకుని ఇంటికి వెళ్తాడు. ముందు రోజే అత్తయ్యను తీసుకుని నేనే వస్తానని మాటిచ్చిన కార్తీక్ తర్వాత రోజు ఉదయానికే సుమిత్రను తీసుకుని ఇంటి గుమ్మంలో అడుగు పెట్టేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. అంటే మీ ఇంట్లోనే ఉంచుకుని మా అమ్మ దొరకలేదని చెప్పావా అంటుంది జ్యోత్స్న. నోరు మొయ్ జ్యోత్స్న అంటుంది సుమిత్ర. ఏంటి మమ్మీ ఏంటిదంతా అంటే అదే అడుగుతున్నాను, ఏంటిదంతా? నేను వెళ్ళిపోతుంటే చూస్తూ నుంచున్నావే తప్ప కనీసం మా అమ్మ వెళ్ళిపోతోందని చెప్పి కూడా నువ్వు నన్ను అడ్డుకోలేదు, ఆపలేదు అంటే బావ చెప్పాడా అంటుంది. నువ్వు చూడ్డం నేను చూశాను అంటుంది సుమిత్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఈ ఇంట్లోంచి నేను వెళ్ళిపోవాలని మీ నాన్న కంటే నువ్వే ఎక్కువగా కోరుకున్నట్టున్నావు కదా అని అనేసరికి ఎందుకు అనుకుంటాను మమ్మీ అంటే ఇంకెందుకు, ఇప్పుడు సీఈఓ పదవి నీకు చాలా ముఖ్యం కదా, ఆ పదవి గురించి ఎవరూ మాట్లాడకుండా ఉండాలంటే ఇంట్లో వాళ్ళందరి మనసులు కూడా పూర్తిగా నా మీదకే డైవర్ట్ అవ్వాలి, వేరే ఇష్యూ మీదకి డైవర్ట్ అవ్వాలి, ఆ ఇష్యూ కాస్త నేనయ్యేలా చేసుకున్నావు అంటుంది. దాంతో ఒక్కసారిగా జ్యోత్స్న విషయం అర్థమైపోయింది అని చెప్పి షాక్ అయిపోతుంది. మరిక ఇప్పుడు Sumitra already revenge story start చేసేసింది. మరిక పారిజాతానికి జ్యోత్స్నకు రాబోయే రోజుల్లో ఎలాంటి ఝలక్లు ఇవ్వబోతోంది సుమిత్ర? సుమిత్ర ఇచ్చే ఒక్కో కౌంటర్కి జ్యోత్స్న ఎలా అల్లాడబోతోంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.